చేస్తాడండి వచ్చిన ఆయన? తన అరచేతి మధ్యలో అక్షతలు పెట్టి తన కులదైవాన్ని స్మరించి వీళ్ళ మూర్ధన్య స్థానమునందు వేస్తున్నాను, నా అరచేతికి తగిలి పడుతున్న ఈ అక్షతలు ఈశ్వరుడి పాదములను స్పృశించి వస్తున్నవై వీళ్ళకి అమంగళములు పరిహరింపబడుగాక, వీరికి దీర్ఘాయుష్మంతులగుదురుగాక అని ఆయన లోపల సంకల్పం చేసి ఏం వేస్తాడు? మీరు ఇలా చూడండి అంటే అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి ఇలా చూడడం, ఆవిడ ఇట్రమ్మనండి అంటుంటే ఇట్రమ్మంటుండడం, ఆశీర్వచనాలు కూడా నటనా కిందకి వెళ్ళిపోయే స్థితికి దిగజారిస్తే పెళ్ళిళ్ళని రేపొద్దున్న పిల్లలు సంస్కారవంతులై ఆ దంపతులు పది మందికి ఆదర్శంగా బతకాలంటే ఎలా సంస్కారం ఏర్పడుతుందని మీరు ఆశిస్తున్నారు? కాబట్టి మనం పెళ్ళిళ్లలో ఎంత మర్యాదగా ప్రవర్తించవలసి ఉంటుందో చూడండి. నేను నిన్నటి రోజున ఒక పెళ్లికి వెళ్ళాను. నేను ఇలా పెళ్లి వేదిక మీదకి వెళ్ళి అక్షతలు వేయ